నమస్తే. గత వైసీపీ సర్కారులో రవాణా శాఖలో ఆయన కింగ్ మేకర్. ఆయన చెప్పిందే వేదం. ఆయన అనుకున్న వారికే పదోన్నతులు, బదిలీలు. ఇలా ఆయన అనుకున్నదే తడవుగా అన్నీ చేసేసేవారు. ఆయనే పి సీతారామాంజనేయులు అలియాస్ పిఆర్ఎస్. రవాణా శాఖ కమిషనర్గా గత జగన్ సర్కార్లో సుదీర్ఘకాలం పనిచేసిన పిఎస్ఆర్ రవాణా శాఖలో ఏకఛత్రాధిపత్యంగా వ్యవహరించారు. బిఎస్ త్రీ లారీల కేసులో టీడీపీ నేతలపై కేసులు పెట్టి జైలుకు పంపిన ఆయన ఆ వాహనాలకు రీ రిజిస్ట్రేషన్ చేసిన రవాణా శాఖ అధికారులపై చర్యలు తీసుకోలేదో ఏమో తెలీదు, ఇప్పటికీ ప్రశ్నార్థకరంగానే ఉంది. ఈ కేసులో అధికారుల పాత్ర ఉందని స్పష్టంగా తేలినా వారిపై చర్యలే లేకుండా తర్వాత పదోన్నతులిచ్చిన పిఆర్ఎస్ తన మార్కు చూపించారు. అనంతరం జిల్లా తాడిపత్రికి చెందిన రెండు సంస్థలు భారత్ స్టేజ్ లారీలను అశోక్ లేలాండ్ కంపెనీ నుంచి కొనుగోలు చేసి బిఎస్ ఫోర్ గా చూపించి రీ రిజిస్ట్రేషన్ చేయించారనే ఆరోపణలతో రెండు వేల ఇరవైలో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన కుటుంబీకులపై జగన్ ప్రభుత్వం కేసులు పెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలిచిన పెద్దిరెడ్డి లారీల అంశంపై రవాణా శాఖకు ఫిర్యాదు చేయగానే అప్పటి కమిషనర్గా ఉన్న సీతారామాంజనేయులు ఆగమేఘాలపై విచారణ జరిపించారు. కేసులు నమోదు చేయించి జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డిని జైలుకు పంపే వరకు శాంతించలేదు. అయితే ఈ కేసులో అనంతపురం ఉప రవాణా కమిషనర్, ఇతర ఉద్యోగులు కలిపి మొత్తంగా పదిహేడు మంది పాత్ర ఉన్నట్లుగా గుర్తించారు. వీరికి తొలుత ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దాంతో వాళ్లను ఉద్యోగాల నుంచి తొలగిస్తారని లేదంటే సస్పెన్షన్ చేస్తారని అంతా భావించారు. కానీ కానీ అనూహ్యంగా ఛార్జెస్ డ్రాప్ చేసేసి అందరికీ క్లీన్ చిట్ ఇచ్చారు. వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోగా చివరికి ఇంక్రిమెంట్లతో కోత కూడా లేకుండా బయటపడేలా సీతారామాంజనేయులు తమ చక్రం తిప్పారు. ఆ తర్వాత వారిలో కొందరికి పదోన్నతులు సైతం ఇచ్చారు పిఎస్ఆర్. సూళ్లూరుపేట రవాణా శాఖ కార్యాలయ పరిధిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆయిల్ ట్యాంకర్ల కుంభకోణం వెలుగు చూసింది. నాగాలాండ్ నుంచి ఎనభై ట్యాంకర్లను నిరభ్యంతరంగా పత్రాలు తీసుకొచ్చి సూళ్లూరుపేట ఎంవీఐ కార్యాలయంలో రీ రిజిస్ట్రేషన్లు చేశారు. అయితే అసలు ఆ ట్యాంకర్లే లేవు. అయినా సరే రవాణా శాఖ అధికారులు ఆర్టీఏ ఏజెంట్లతో కుమ్మక్కై ఇదంతా చేశారు. ఈ కుంభకోణం వెలుగులోకి రాగా ఇందులో కీలకంగా ఉన్న విజయవాడకు చెందిన ఆర్టీఏ ఏజెంట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. సూళ్లూరుపేట ఎంవీఐ ఏవోలు సీనియర్, జూనియర్ అసిస్టెంట్లతో పాటు దీనిని పర్యవేక్షించాల్సిన ఆర్ఓటీ విఫలం కావడంతో వీరందరిపై కూడా అప్పట్లో కేసులు నమోదయ్యాయి. చాలా రోజులు అజ్ఞానంలో ఉన్న వాళ్ళు తర్వాత కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు. పిఎస్ఆర్ చొరవతో వీరిపైన తర్వాత చర్యలే లేకుండా పోయాయి. వారిని సస్పెండ్ కూడా చేయలేదు. ఆ తర్వాత ఈ కుంభకోణంపై కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ విచారణ చేయగా ఆయా అధికారులు, ఉద్యోగులు ఇందులో బాధ్యులేనని తేల్చారు. వారిని సర్వీస్ నుంచి తొలగించాలని ఇటీవలే సిఫార్సు చేశారు. ఇప్పుడు ఆయా అధికారులు ఎలాగైనా ఈ కేసు నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.